కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Pushpa 2 పరిస్థితి ఎలా ఉండబోతుంది? కలెక్షన్స్ వస్తాయా? ఓపెనింగ్స్ కుమ్మేస్తుందా? లేదు పేలవంగా ప్రదర్శిస్తుందా అనే అంశాన్ని ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. Pushpa the rise అని చెప్పేసి పార్ట్ 1 ఒక బ్లాక్ బస్టర్గా నమోదయ్యింది. అది ఒక పాన్ ఇండియా మూవీగా ఒక చరిత్ర అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే పుష్పకు ఉన్న పరిస్థితి ఇప్పుడు pushpa 2కి ఉందా అంటే 100% లేదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేను సినిమా పరంగా చెప్పట్లా, సినిమా పరంగా మనం మాట్లాడుకుందాం. సో ముందు సినిమా పరంగా అయితే సుకుమార్, అల్లు అర్జున్ కాంబినేషను, అలాగే డిఎస్పి, వీళ్ళ ముగ్గురు కాంబినేషను సూపర్ డూపర్ హిట్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ కానీ, సుకుమార్ టేకింగ్ కానీ, ఆ నెరేషన్ కానీ, ఆ సాంగ్స్ పిక్చరైజేషన్ కావచ్చు, ఆ కాస్ట్ అండ్ క్రూ కావచ్చు, అట్లాగే ఆ ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు, డిఎస్పి గారి మ్యూజిక్ కావచ్చు, ఇవన్నీ కూడా ఓ మంచి కాంబినేషన్, ఎటువంటి సందేహం లేదు. కానీ కొన్ని వివాదాల్లో అల్లు అర్జున్ ఉండడమే ఈ సినిమాకి మైనస్. అది అల్లు అర్జున్ వ్యవహార శైలి కావచ్చు, లేకపోతే ఆయన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆ ప్రభావం ఈ సినిమా మీద పడబోతుందా అంటే ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా పడుతుంది అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఆ మూవీ ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఎన్నో కోట్లు వెచ్చించి ఆ మూవీని తీస్తున్నారు. అట్లాగే సుకుమార్ గారి మేకింగ్ అయితే చెప్పుకోనక్కర్లా. సుకుమార్ గారి పరంగా సినిమాని బ్లాక్ బస్టర్ రేంజ్కి వెళ్ళిపోతుందంటే ఎటువంటి సందేహం లేదు. అలాగే అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కెల్లా కూడా మన తెలుగు ప్రేక్షకులు ప్రధానంగా, ఇది pan India movie of course, Telugu, Tamil, Kannada, Malayalam, Hindi అన్ని భాషల్లో ఉంది. ఇక్కడ తెలుగు హీరో అయ్యి ఉండి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ విధంగా కలెక్షన్స్ రాబోతున్నాయి అనేది చాలా కీలకం. నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని, సమయం ఇప్పుడు చూసుకున్నట్లయితే 3 గంటలు అవుతుంది. అఫ్కోర్స్ ఇది పబ్లిష్ అయ్యేసరికి కొంత సమయం పట్టచ్చు. అయితే నేను ఇప్పుడు ఓపెనింగ్స్, ఆ టికెట్ బుకింగ్స్ ఎట్లా ఉంటున్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం చెక్ చేశాను. బెంగళూరు చెక్ చేశాను, హైదరాబాద్ చెక్ చేశాను, వైజాగ్ చెక్ చేశాను, విజయవాడ చెక్ చేశాను, గుంటూరు చెక్ చేశాను. ఎస్పెషల్గా ఈ సరే బెంగళూరు అంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, తెలుగు లాంగ్వేజ్ సెలెక్ట్ చేశాను అక్కడ కూడా. సరే కన్నడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసి చూశాను. సో ఇవన్నీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసింది ఎందుకంటే అసలు ఈ ఓపెనింగ్స్ పైన ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఆ వివాదాలు ఏంటి అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ముందు ఇక్కడ ఈ కలెక్షన్స్ వీటి పరిస్థితి చూస్తే కొంత ఆశించిన మేరకైతే లేవు బుకింగ్స్ అనేవి, అందులో స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే నేను చెక్ చేస్తే వైజాగ్, విజయవాడ, గుంటూరు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి ఆయువు పట్టున్న ప్రాంతాలు అన్నమాట. అంటే సినిమాని అంత బాగా ఆదరిస్తారు. అటువంటి ప్రాంతాల్లో కూడా 2 లేదా 3 కాంప్లెక్సుల్లో మాత్రమే 100% బుకింగ్ అయింది. మిగిలిన కాంప్లెక్స్ అన్నిటిలో కూడా ఇంకా ఫుల్ అవ్వలేదు అని అంటే కొన్ని అయితే ఇంకా గ్రీన్ ఐకాన్తోనే, గ్రీన్ కలర్తోనే ఉంది.
సో ఆరెంజ్ కలర్లో కొన్ని ఉన్నాయి, ఇంకా గ్రీన్ కలర్లోనే ఉన్నాయంటే పుష్పకి ఇంత హైప్ ఉండంగా కూడా ఏంటి ఆ ఏ ఏ ఫ్యాక్టర్స్ వలన ఆ సినిమాకి ఇంత ఇబ్బందిగా ఉంది? అఫ్కోర్స్ ఒక మూవీ లవర్గా, ఒక తెలుగువాడిగా pushpa 2 బంపర్ హిట్ అవ్వాలి, బ్లాక్ బస్టర్ సాధించాలి అని చెప్పేసి ప్రతి తెలుగువాడు కూడా కోరుకుంటాడు. కాకపోతే ఇక్కడ ఏ ఏ ఇబ్బందుల వల్ల pushpa 2కి కొన్ని అడ్డంకులుగా ఉండిపోయినాయి అని అంటే, ప్రధానంగా mega family నుంచి అల్లు అర్జున్ దూరం అయిపోయాడు అని చెప్పేసి కథనాలు రావటం. సో అందులో వాస్తవం ఉందా లేదా అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కొంత దూరం అయితే పెరిగింది. ఎక్కడా కూడా అల్లు అర్జున్ మాట మెగా ఫ్యామిలీలో వినిపించట్లా. అలాగే అల్లు అర్జున్ నోట కూడా ఎక్కడ mega family గురించి ఆయన ప్రస్తావన తీసుకురావట్లా. సో అంటే దూరం పెరిగిందా అంటే దాదాపుగా పెరిగింది. ఈ వివాదం దానికి మొట్టమొదటి కారణం ఏంటండి, ఏదైతే చెప్పను బ్రదర్ అని చెప్పేసి అల్లు అర్జున్ మొదట్లో మాట్లాడారో అక్కడ నుంచి కూడా దూరం పెరిగింది. అప్పట్లో డీజే సినిమా రిలీజ్ అయింది. ఆ డీజే ఫంక్షన్కి అనుకుంటా, DJ pre release event something అప్పుడే అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, చెప్పను బ్రదర్ అని ఎప్పుడైతే అన్నారో అప్పటి నుంచి ఆ డీజే మీద కూడా ఆ ప్రభావం పడింది. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఆ రేంజ్లో ఉంటుంది. సో ఆయన ఏ రేంజ్, ఏ తరహాలో ఏ ఉద్దేశంతో అన్నాడో, లేకపోతే అప్పుడు కొంచెం అలర ఎక్కువ చేస్తున్నారనే ఉద్దేశంతో అన్నారో, లేదా మనసులో ఇంకోటి పెట్టుకుని అన్నారో, ఏదైనా కానీ అది జరిగిపోయింది. సరే, అది అయిపోయిన తర్వాత మరలా అంత ఎవ్రీథింగ్ is fine అన్నట్లుగానే నడుస్తూ ఉంది. అక్కడ వరకు కూడా బాగానే ఉంది. కానీ దాని తర్వాత కొన్ని ఫంక్షన్స్లో ఆయన మాట్లాడిన తీరు, అంటే తను నాకు ఆర్మీ ఉంది అని చెప్పేసి అంటాం కానీ, లేకపోతే నేనే సొంతగా ఎదిగాను అన్నట్లుగా, ఇంకెక్కడ మెగా ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు అన్నట్లుగా, అంటే ఆయన డైరెక్ట్గా చెప్పకపోయినా అసలు mega family అనేది ప్రస్తావించాల. అదే ఒకానొక సమయంలో mega family, అసలు మెగాస్టార్ లేకపోతే, పవర్ స్టార్ లేకపోతే మేము లేము, అసలు ఫస్ట్ టికెట్ చించేది మెగా అభిమానే, ఫస్ట్ టికెట్ తెగేది వాళ్ళదే అని చెప్పి స్వయాన అల్లు అర్జున్ గారే చెప్పారు. అటువంటి అల్లు అర్జున్ తర్వాత ఎక్కడా కూడా ఆ మాట ప్రస్తావించకపోవడం వలన మెగా అభిమానులకి మింగుడు పడని అంశంగా మిగిలిపోయింది. అదేంటి, మన కుటుంబంలో మనం ఆదరించిన హీరో కదా, ఉన్నట్టుండి ఎలా ఎలా మాట్లాడతారు అన్నట్లుగా వాళ్ళందరూ కూడా కొంత అల్లు అర్జున్ పైన వ్యక్తిగతంగా కొంచెం మరి అది దురాభిమానం అనుకోవాలా, ద్వేషం అనుకోవాలా, ఇంకోటి అనుకోవాలా, కొంత అయితే దూరం జరిగారు. సో ఈ క్రమంలో ఇదంతా అలా ఉంది కదా, అంటే మెగా ఫ్యామిలీని దూరం చేసుకోవడం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పను బ్రదర్ అంటాం కావచ్చు, ఈ క్రమంలో అవి ట్రోల్స్ విపరీతంగా జరగటం, ఆ తర్వాత చాలామంది మేము చూడం బ్రదర్, మాకు వద్దు బ్రదర్ అని చెప్పేసి అంటాం. దాని తర్వాత మొన్న ఇటీవల రాజకీయపరమైన అంశాలు కూడా ఇక్కడ ముడిపడినాయి. ఈ రాజకీయపరమైన అంశాలు ఏంటి అంటే, ఏదైతే వైసీపీకి సంబంధించిన అభ్యర్థి తనకు వ్యక్తిగతంగా దగ్గర అని చెప్పేసి ఆయన ప్రచారం కోసం వెళ్ళారు సార్ ఎన్నికలకు 2 రోజుల ముందు.
అది సినిమా పరంగానే కాకుండా రాజకీయ పరంగా కూడా కొంత అల్లు అర్జున్కి ఇబ్బంది కలిగించే అంశం అయిపోయింది. ఎందుకంటే సాధారణంగా వైసీపీకి ఆపోజిట్గా ఉన్నది ఎవరు? ఓ ప్రక్కన పవన్ కళ్యాణ్, మరో ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు, అంటే టీడీపీ జనసేన. వీళ్ళిద్దరూ కలిసి కూటమిగా ఏర్పడితే ఒక సొంత కుటుంబ సభ్యుడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్న సమయంలో ఈయన ఆ విధంగా వెళ్ళటం అనేది అసలు ఏమాత్రం కరెక్ట్ అని చెప్పేసి, పైగా ఇక్కడ మరలా ఆయనకి యాంటీ బోనస్ ఏంటి, ఈ టీడీపీతో కూడా ఓ విధంగా దూరమైనట్లే కదా వైసీపీకి దగ్గర అయ్యారంటే అప్పుడు దానివల్ల రాజకీయ పరంగా కూడా కొంత ఇబ్బంది పడింది. సో దానివల్ల అదొక ఎపిసోడ్. దాని తర్వాత ఇక తారాస్థాయికి ఇక దాదాపుగా పరిస్థితి అంతా కూడా ఎలాగెళ్ళింది అంటే, ఏదైతే మమ్మల్ని ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి అల్లు అర్జున్ ఆర్మీ అంట వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ పెడతాం, ఆ పీకలేరు అనే దాంట్లో పీకే అనేది మాత్రం, అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు వచ్చేలాగా పీకే అనేదే హైలైట్ అయ్యేలాగా టెక్స్ట్ ఫాంట్ స్టైల్ మార్చడం, అదే మళ్ళా ఈ విధంగా సర్క్యులేట్ చేయడంతో దాన్ని అల్లు అర్జున్ గారి అఫీషియల్ పేజీలో పెట్టుకొని మరలా దాన్ని డిలీట్ చేయటం. అంటే దాని ఉద్దేశం ఏంటి, అక్కడ అల్లు అర్జున్ గారు పోని దాన్ని ఖండించున్నా పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. లేదు అసలు ఆయన అది ఆయన పట్టించుకోకుండా ఉంటే దాన్ని సరిపోయేది. ఆయన పోస్ట్ పెట్టుకోవడం అఫీషియల్ దాంట్లో ఆయన మళ్ళీ రిమూవ్ చేయటం. సో దానివల్ల ఏంటి, ఆయనకు తెలిసే ఇట్లాంటివన్నీ కూడా ఎంకరేజ్ చేస్తున్నారనే భావన మెగా ఫ్యాన్స్లో చాలా బలంగా వెళ్ళిపోయింది. సో దానివల్ల ఇప్పుడు అల్టిమేట్గా ప్రాబ్లం ఏంటంటే, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఒక స్థాయిలోకి వెళ్ళిపోయింది, ప్రపంచ స్థాయికి వెళ్ళిపోయింది. అది రాజమౌళి గారి వలన. బాహుబలి కావచ్చు, ఆ తర్వాత వచ్చిన ఆ బాహుబలి సీక్వెల్, తర్వాత RRR, ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత దాన్ని నిలబెట్టేలాగా pushpa వచ్చింది. సో అట్లా ఈ pushpa కూడా ఎదిగిన తర్వాత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ సత్తా ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తున్న క్రమంలో ఇప్పుడు pushpa 2 అనేది కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు దాంట్లో ఎటువంటి సందేహం లేదు, pushpa 2 చాలా బాగుంటుంది. కాకపోతే ఈ వివాదాల వల్ల, అంటే అభిమానుల్లో ఉన్న ఈ అసంతృప్తి, కోపం అనుకోవచ్చు, ఆగ్రహం అనుకోవచ్చు, దాని వలన కలెక్షన్ల మీద ప్రభావం పడుతుంది. సినిమా ట్రమెండస్గా ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ప్రతి ఒక్కరు రాసి పెట్టుకోవచ్చు అన్నట్లుగానే అందరికీ నమ్మకం ఉంది. అయితే ఇక్కడ దీని వలన ఏమవుతుంది, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి, అట్లాగే ప్రొడ్యూసర్స్కి, ఎగ్జిబిటర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళ కొంత ఓపెనింగ్స్ మీద ప్రభావం చూపించే పరిస్థితి ఉంది. నేను దీనికి సంబంధించి ఎక్కడైనా వీడియోస్ చూసినా, ఏ ఛానల్లో ఎక్కడ చూసినా కామెంట్స్ చదువుతుంటే అల్లు అర్జున్ గారి మీద చాలా కోపంతో ఉన్నట్లుగా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా మేము చూడం బ్రదర్, మేము ఆన్లైన్లో చూస్తాం, మూవీ రూల్స్లో చూస్తాం, లేకపోతే ఇంకో దాంట్లో చూస్తాం అని చెప్పేసి అంటున్నారు. కానీ మరి ఇది ఎంత డ్యామేజ్ అవుతుంది? సో దీని అంతటికీ తెరపడేలాగా ఎప్పుడైనా అల్లు అర్జున్ కరెక్ట్గా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కానీ, అంటే పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు చెప్తా, ఉన్నా లేదా ఇంకా ఏదైనా సరే కొంచెం పాజిటివ్ వైబ్లో ఆయన మూవ్ అయ్యి ఉన్నట్లయితే ఇవాళ ఈ పరిస్థితికి వచ్చేది కాదేమో. పోనీ కనీసం టికెట్ల ధరలు పెంచుకోండి అని అన్నప్పుడు కొంచెం దానికి కూడా గ్రాటిట్యూడ్ తెలుపుతూ ఉంటే బాగుండేదేమో బహుశా. కానీ ఎక్కడ కూడా ఆ పాజిటివ్ వైబ్ అనేది రాకపోవడం వల్లనే కొంత ఇబ్బందులు అయితే ఈ సినిమాకి ఓపెనింగ్స్ పరంగా పడేటట్లు ఉంది. సినిమా అంటారా, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇక్కడ ఈ ప్రభావం వలన కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వీటన్నిటికీ తోడు ఏదో పుండు మీద కారం చల్లింది అన్నట్లుగా ధరలు పెంచుకోమని చెప్పేసి ప్రభుత్వాలు జారీ చేసినాయి. ఓకే, ధరలు ఎంత పెంచుతారు? ఉదాహరణకు ఒక టికెట్ ధర 150 రూపాయలు ఉందనుకోండి, దాని మీద ఇంకొక 200 పెంచితే అదే ఎక్కువ. నువ్వు హై బడ్జెట్ మూవీ తీసేసావని చెప్పేసి 800 రూపాయలు దాని మీద అదనంగా వేసేస్తే దాని ప్లస్ GST అంటే ఆల్మోస్ట్ ఆల్ 1000-1200 మధ్యలో టికెట్ ప్రైస్ ఉంటే ఎంతమంది చూస్తారు? అది కూడా ఆలోచించాలి కదా. ఎందుకంటే ఆ టికెట్ ధరని 1000-1200 పెట్టి ఎంతమంది చూస్తారు? వాళ్ళ కెపాసిటీ ఏంటి? పైగా ఫ్యాన్స్ చూస్తారు. ఫ్యాన్స్ అంటే ఏంటి? యూత్ ఎక్కువ ఉంటారు, వాళ్ళ ఆదాయం చూసుకోవాలి ఒకటి. రెండు, ఫ్యాన్స్ అంటే ఆ అభిమానాన్ని ఈ విధంగా ఇంత దారుణంగా ఆ ఫ్యాన్స్కే ఇబ్బంది కలిగేలాగా ధరలు పెంచేస్తారా అనేది కూడా మరలా అదొక టైప్ ఆఫ్ టాక్ ఉంది కదా. సో వీటన్నింటినీ ఛేదించుకొని ఆ సినిమా ఓపెనింగ్స్లో గట్టిగా కలెక్షన్ సాధిస్తుంది అని అంటే కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు నేను చెక్ చేస్తే వైజాగ్లో కూడా 100% ఆక్యుపెన్సీతో ఉన్న ఫుల్ అయిన, అంటే I mean book అయిన కాంప్లెక్స్లు ఉన్నాయి. రెండు మహా అయితే 3 అవుద్దేమో ఇంకోటి కూడా ఆల్మోస్ట్ ఆల్. మిగతావన్నీ కూడా ఇంకా 50% 60% ఆక్యుపెన్సీతోనే ఉన్నాయి. తర్వాత బుక్ అవుతాయి అనుకోండి. కానీ pushpa 2కి ఉన్నంత హైప్కి అసలు ఎప్పుడైతే టికెట్స్ రిలీజ్ చేస్తారో ఇమీడియట్గా బుక్ అయిపోవాలి. అనుకున్నంత స్థాయిలో ఇమీడియట్గా ఫాస్ట్గా బుక్ అవ్వాలి. బెంగళూరు చూశాను. బెంగళూరులో చిరంజీవి గారికి ఇప్పుడు కాదు 90s నుంచి చాలా హ్యూజ్ స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంది అక్కడ. ఇదే బెంగళూరులో ఇప్పటికి నేను చూస్తే, ఇప్పటి వరకు నేను చెప్పాను కదా టైం 3 o'clock అయిందని, చూస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా 100% ఆక్యుపెన్సీ అవ్వలా. మరి ఏంటి, పోనీ కన్నడలో అంటే వాళ్ళ హీరో కాదనే ఉద్దేశం మీద తర్వాత ఏదైనా చూద్దాం అనుకోవచ్చు, అది అవన్నీ ఇంకా బుక్ అవ్వలేదు అనుకుందాం. ఆ తెలుగు సినిమాకి సంబంధించి మెగా ఫ్యాన్స్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వచ్చేసిన తర్వాత ఇంకా ఎంత స్ట్రాంగ్ అయింది ఆ ఫ్యామిలీకి ఫ్యాన్ బేసు. అంత స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉన్న బెంగళూరులో కూడా టికెట్స్ ఇంకా బుక్ అవ్వట్లేదు అని అంటే ఇంకా స్ట్రగుల్ అనేది కనపడతా ఉంది. సో ఏది ఏమైనా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ స్థాయిని మనం ఒక స్థాయి మన డైరెక్టర్ తీసుకెళ్లారు. మన హీరోస్ కూడా ఆ పర్ఫార్మెన్స్ అందరూ బాగానే ఉంది. అది జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, అల్లు అర్జున్ గారు కావచ్చు, రామ్ చరణ్ గారు కావచ్చు, ఇంకా ప్రభాస్ గారు అని చెప్పే పని ఉంది. సో వీళ్ళందరి వలన ఇప్పుడు మనకు అట్లాంటి యూత్ హీరోస్ ఉన్నందుకు గర్వంగానే ఫీల్ అవ్వాలి. కాకపోతే ఈ చిన్న చిన్న ఇష్యూస్ వలన అది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మీద ఆ ప్రభావం చూపడం అనేది మాత్రం అది మంచి పరిణామం కాదు అని చెప్పేసి అయితే చాలామంది భావిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ సినిమాని సినిమానిగానే చూడాలి, వ్యక్తిగతంగా ఉన్నది వ్యక్తిగతంగానే చూసుకోవాలి. కానీ ఈ రెండు క్లబ్ చేయటం వల్ల ఇబ్బంది తలెత్తుతుంది అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఇక తర్వాత తర్వాత సినిమా ఎంత బాగుందన్న సినిమాని మాత్రం హిట్ అవుతుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే ఎంత ఇప్పుడు చూడకూడదంటే స్టార్టింగ్లో చూడమని చెప్పేసి అనుకున్న తర్వాత చూస్తారు. కాకపోతే అంతంత ప్రైస్లు పెడతాం కావచ్చు, ఈ వివాదాలు ఉండటం కావచ్చు, దీనివల్లనే కొంత ఆ సినిమాకి ఆటంకం కలిగేలా, కలెక్షన్స్ తగ్గేలాగా అనిపిస్తూ ఉంది. కానీ మరి చూడాలి కదా, ఎందుకంటే మనం తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి తెలుగు సినిమాలో మరి కలెక్షన్స్ అనేవి కొంచెం గట్టిగా రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ప్రొడ్యూసర్లు కూడా లాభాల బాటలో ఉండాలి. ఎందుకంటే మన సినిమాలు, మన ప్రత్యేకంగా తెలుగు సినిమాలు అంచెలంచెలుగా ఎదగాలి. తెలుగువాడి ఖ్యాతి, తెలుగువాడి పౌరుషం, తెలుగువాడి ధైర్యం, తెలుగువాడి టాలెంట్ ప్రపంచవ్యాప్తంగా తెలియచేయాలి అని అనుకుంటున్న తరుణంలో ఇట్లాంటి చిన్న చిన్న వివాదాల కారణంగా ప్రొడ్యూసర్లు లాస్ అయిపోతూ ఉంటారు, ఫిల్మ్ ఇండస్ట్రీకి దెబ్బ పడిపోతూ ఉంటుంది. సో అందరి హీరోల అభిమానులు ప్రతి ఒక్కరి సినిమాని కూడా చూసుకుంటూ ఉండే ఆరోగ్యంగా ఆ పోటీ వాతావరణం ఉంటే ఆ పరిస్థితి వేరు. అలా కాకుండా ఇట్లాంటివి వస్తే ఇప్పుడు సొంత మెగా ఫ్యామిలీలోనే ఈ విధంగా రావడం అనేది మాత్రం అది కొంచెం బాధాకరంగానే ఉంది. సో ఏది ఏమైనా సరే సినిమాకి మంచి కలెక్షన్స్ రావాలి, బ్రహ్మాండంగా ఉండాలి, అదిరిపోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. సినిమా బ్లాక్ బస్టర్ కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క తెలుగువాడు కూడా కోరుకోవాలని చెప్పేసి అయితే మనం అనుకోవాల్సి ఉంటుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pushpa 2 ఓపెనింగ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి అంత మందకొడిగా టికెట్లు బుక్ అవుతూ ఉన్నాయి కదా, మరి చివరికి ఏమవుతుంది అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.